రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. S I T chief Vineet Brijlal A P D G P కార్యాలయానికి వెళ్లారు. పోలింగ్ రోజు తర్వాత జరిగిన హింసాత్మక ఘటనకు సంబంధించిన ప్రాథమిక నివేదికను డీజీపీకి అందజేయనున్నారు. తిరుపతి, పల్నాడు, తాడిపత్రిలో జరిగిన హింసాత్మక ఘటనపై సిట్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. రెండు రోజుల పాటు హింసాత్మక ఘటనలు జరిగిన ప్రాంతాల్లో పర్యటించిన సిట్ అధికారులు ప్రాథమిక నివేదిక సిద్ధం చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. Yes Harish, over to you.
Sunitha, ప్రస్తుతం సిట్ నివేదికకి సంబంధించినటువంటి అంశం దర్యాప్తు మూడు ప్రాంతాలు అంటే అనంతపురం, అదేవిధంగా చిత్తూరు, పల్నాడు జిల్లాల పైన ప్రత్యేక బృందాలు దర్యాప్తు చేసి ఆ దర్యాప్తు బృందాల నుంచి నివేదిక తీసుకున్న తర్వాత ఈ రోజు ఉదయం ప్రత్యేకంగా డీజీపీని కలవాలని చెప్పి భావించారు. అయితే మూడు మూడు ప్రాంతాలకు సంబంధించి మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన నివేదిక పైన సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్లాల్ స్టడీ చేశారు. మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి నివేదికలు, అక్కడ నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ లో అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు ఎవరు, అందులో రాజకీయ ప్రమేయం సంబంధించినటువంటి అంశం ఒక ఎత్తు అయితే, ఇంకోవైపు అధికారుల పాత్ర, జిల్లా కలెక్టరు అదేవిధంగా జిల్లా ఎస్పీలకు సంబంధించినటువంటి పాత్ర ఎలా ఉంటుంది, ఎంత మేరకు ఉంది అన్న దానిపైన కూడా విచారణ జరిపినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ రెండు అంశాలకు సంబంధించినటువంటి వివరాల మీద డీజీపీకి ఫైనల్ గా సిట్ టీము ప్రాథమికంగా ఒక నివేదికను తెలుస్తుంది. డీజీపీతో భేటీ తర్వాత దీనికి సంబంధించినటువంటి అంశంపైన ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇందులో సిట్ టీమ్ కి సంబంధించి ప్రాథమికమైనటువంటి నివేదికని ఇచ్చిన తర్వాత ఎన్నికల సంఘం ఏదైతే సిఈ సిఇఓ ఏపీ ఉన్నారో ఆయనతో డిస్కస్ చేసేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత కేంద్ర ఎన్నికల సంఘానికి ఫుల్ ఫ్లెడ్జ్ గా నివేదికను ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే అలాగే సిట్ దర్యాప్తు రెండు రోజుల పాటు జరిగినటువంటి దర్యాప్తులో వచ్చినటువంటి అంశాలను ప్రాథమికంగా మాత్రమే తీసుకుని నివేదిక ఇస్తున్నారా, లేదంటే ఫుల్ ఫ్లెడ్జ్ గా రెండు రోజుల పాటు జరిగినటువంటి అంశాలపైన ఫుల్ ఫ్లెడ్జ్ గా నివేదిక ఇచ్చి ఇంకా పూర్తిగా సిట్ టీమ్ కి సంబంధించినటువంటి కార్యకలాపాలు మరికొద్ది మరో రెండు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందా లేదా కూడా.
ఇప్పటికైతే ప్రాథమికంగా నివేదికను డీజీపీతో డిస్కస్ చేస్తున్నారు. నివేదిక తయారైన తర్వాత అందులో ఉన్న అంశాలపైన డీజీపీతో డిస్కస్ చేస్తున్నారు. తర్వాత సీఈఓ ఏపీకి వెళ్తారు. అక్కడి నుంచి కీలకమైనటువంటి అంశాలను పరిగణలో తీసుకుని తుది నివేదిక, ఏదో అది ప్రాథమిక నివేదిక లేదంటే ఫైనల్ నివేదిక అనేది ఇంకా అధికారుల నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. తుది నివేదిక చెబుతున్నటువంటి ఒక రిపోర్ట్ ను మాత్రం కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించేటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. Sunitha.
Right Harish, thank you for the update.